C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప బయటికి రావద్దు. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సూచించారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటికి రావద్దని తెలిపారు. గురువారం జిల్లా collector Prateek Jain, S V Narayana Reddy, Tandur sub collector Umashankar Prasad, D S P బాలకృష్ణారెడ్డిలతో కలిసి యాలాల మండలం కోకట్ కాగ్నా వాగును సందర్శించారు. భారీ వర్షాల పట్ల నియోజకవర్గంలోని వాగులు, నీట మునిగిన పంట పొలాలపై అధికారులతో ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. వర్షాలను దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని అన్ని విద్యా సంస్థలు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ప్రకటించడం జరిగిందని అన్నారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఎవరు బయటికి రావద్దని తెలిపారు. భారీ వర్షాలను దృష్టిలో ఉంచుకొని అన్ని శాఖల అధికారులను అప్రమత్తం చేయడం జరిగిందని, జిల్లా వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. రైతులు పంట పొలాల్లోని విద్యుత్ వైర్లు, చెరువులు, కుంటల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ప్రజలు పురాతన ఇళ్లలో ఉండకుండా జాగ్రత్త వహించాలని సూచించారు.
ఇప్పుడు బ్యారిగేటింగ్ ఎప్పుడెప్పుడు వస్తుంది? బ్యారిగేటింగ్ చేస్తున్నారు. Where where is this water going? ఎక్కడ పోతుంది వాటర్? లేక్ లో పోతుందా, డైరెక్ట్ కాకినాడకి పోతుందా?
మనం అక్కడ వచ్చినప్పుడు
అదేనా అది?
అందుబాటులో ఉంటాం. ఏదో పది
అవును సార్, తెప్పిస్తాం. ఉన్నాయి సార్. అది రెడీ పెట్టండి. Boat boat we have arrange. ఒకవేళ ఉంటే ప్యానిక్ అవుతారు కదా.
During last time Ganesh
ఎలా ఏం లేవా?
ఈరోజు ఒకటి షాప్ అనేది చూస్తున్నాం సార్. ఎఫెక్ట్ ఉంటుంది. నేను మార్నింగ్ పోయినా బాగా ఓవర్ఫ్లో అయింది. ఒక త్రీ ఫోర్ ఎకర్స్ వాటర్ ఉంది.
అన్ని చోట్ల పోతున్నాయి. ప్రైవేట్ ల్యాండ్ వాటర్ పారుతుంది అంటే
అదొకటి ప్రాబ్లం సార్. ఇప్పుడు నేను జేసీబీ పంపించి జస్ట్ వేరే సైడ్ వాటర్ పోవడానికి సిట్టింగ్ మార్నింగ్.
ఈ రోడ్ ఎక్కడికి పోతుంది? What is alternative road? ఒకవేళ
ట్రాక్టర్
ట్రాక్టర్ ఫైవ్ నీరు కూడా అంతా జమ కాకండి అంతా మన ఆఫీస్ సైడ్ కాదు కదా, ఫోటో ఫోటో రీల్ వీల్ అలా ఎక్కువ కూడా.
Usually it remains high only, sir. During during the uh, Nimajjanam, we look for water.
I know I know we have seen
But now
పెట్టి ఉన్నారు ఆల్రెడీ బ్యారికేడింగ్ పెట్టి ఉన్నారు, మొబైల్ బ్యారికేడింగ్ రెగ్యులేట్ చేసి
అది పెద్ద అది దాటిన తర్వాత ఇంకొక అక్కడ నుంచి కాలువ వేరే.
ఎస్.
మళ్ళీ కొంచెం వర్షం కురిస్తే పైకి వస్తుంది.
నమస్కారం అండి. ఇప్పుడు ఆహ్, మనకు వికారాబాద్‌లో రెడ్ రెడ్ అలర్ట్ ఉంది. అంటే ఎక్స్‌ట్రీమ్‌లీ హెవీ రెయిన్‌ఫాల్ రిపోర్ట్ చేస్తుంది నెక్స్ట్ త్రీ డేస్. కాబట్టి పోలీస్ యంత్రాంగాన్ని అన్నీ కూడా మిగతా డిపార్ట్మెంట్స్ మనకు రెవెన్యూ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, మిగతా ఫిషరీస్ డిపార్ట్మెంట్‌తో కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడ మనకు లో లయింగ్ కల్వర్ట్స్ ఉన్నాయో అక్కడి నుంచి ఓవర్‌ఫ్లో అవుతుంది. ఇప్పుడు మనం కోకట్ దగ్గర ఉన్నాం. కోకట్‌లో కూడా మొ- ఈరోజు మార్నింగ్ ఒక త్రీ ఫీట్ అబోవ్ ఈ కల్వర్ట్ ఓవర్‌ఫ్లో అయింది. అట్లా సిమిలర్‌గా మనం ఇప్పుడు బొమ్మరాస్పేటలో కానీ, లేకపోతే దోమా మండలు అండ్ నస్కల్ ఒక దగ్గర అన్ని చోట్ల కూడా ఇమీడియట్‌గా ఓవర్‌ఫ్లో అవగానే పోలీస్ సిబ్బంది ఆ రెండు వైపులా మన కల్వర్ట్ కాజ్వేకి రెండు వైపులా దాన్ని బ్లాక్ చేయడం జరుగుతుంది. అది వాటర్ రిసీడ్ అయ్యి తగ్గిపోయేంత వరకు. కాబట్టి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఎటువంటి పరిస్థితుల్లో మీరు అత్యవసరమైతేనే తప్పక ఇంట్లో నుంచి నెక్స్ట్ మూడు రోజులు మనకు సెలవులు ఉన్నాయి. రేపు ఇండిపెండెన్స్ డే ఉంది, అట్లనే ఎల్లుండి కృష్ణాష్టమి ఉంది అండ్ ఆదివారం ఉంది నెక్స్ట్ డే. కాబట్టి మనకు ఎవరు కూడా ఆ, మీకు ఆఫీసెస్ పోయేటి కానీ స్కూల్స్ పోయేటి కూడా ఏది లేదు. ఈరోజు కూడా హాలిడే ఉంది స్కూల్స్కి. కాబట్టి ఎట్టి ఆ, అవసరమైతేనే అత్యవసరమైతేనే ఇంట్లో నుంచి బయటికి రావాలి. అండ్ ఎవరు కూడా ఏది ఉన్నా కూడా డైల్ హండ్రెడ్కి మీరు పోలీస్ వారికి నార్మల్గా మనకు ఏదైనా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ వచ్చినా డైల్ హండ్రెడ్ చేసినట్టు అట్లా మీకు ఫ్లడ్ సిచ్యువేషన్ ఏదైనా వచ్చినా కూడా డైల్ హండ్రెడ్ మీరు కాల్ చేస్తే ఇమీడియట్గా పోలీస్ వారు అక్కడికి రావడం జరుగుతుంది. అండ్ గ్రామస్తులు ఇంకా ఏదన్నా ఎక్కడన్నా వాటర్ వస్తున్న వాళ్ళ విలేజ్లోకి వస్తున్న వాళ్ళ ఇళ్ళలోకి వస్తున్న వాళ్ళకి డిఫికల్టీ ఏదన్నా కూడా డైల్ హండ్రెడ్ డైల్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఫస్ట్ సమాచారం ఇమీడియట్గా ఇచ్చినట్లయితే మనం కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎటువంటి వాళ్ళకు ప్రాబ్లం లేకుండా మనం చేసేందుకు అవుతుంది.
సార్, పరిగిలో భూకంపం వెళ్ళారు కదా అక్కడ సార్ పోలీసు.
ఆ, మేము వెళ్ళాము. బై విలేజర్స్తో మేము కలెక్టర్ గారు ఇద్దరం కూడా మాట్లాడాము. Around morning three fifty six A M ఒక త్రీ ఫోర్ సెకండ్స్ కొద్దిగా ట్రెమర్ వచ్చిందని చెప్పారు. ఎక్కడ కూడా ఏం నష్టం ఏం జరగలేదు. ఈవెన్ హౌసెస్ క్రాక్స్ కూడా రాలేదు. అది చాలా స్మాల్ ట్రెమర్ రావడం జరిగింది. మనం బేసికల్గా తెలంగాణ మనం డెక్కన్ ప్లేటూలో ఉన్నాం, సెస్మిక్ జోన్ వన్ టూ కేటగిరీలో ఉన్నాం కాబట్టి ఎటువంటి పరిస్థితి అయితే మేజర్ లాస్ అయితే ఉంది. అది కూడా రెయిన్ఫాల్ వల్ల అని చెప్తున్నారు. It is yet to be confirm scientifically from ఇది సెస్మాలజీ వాళ్ళ దగ్గర నుంచి మనం తెలుసుకునేది. ఇంకా అది ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజలు కూడా భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు. ఏదున్నా కూడా ఇమ్మీడియట్గా పోలీస్ వారు కానీ మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ కానీ అందరూ కూడా అందుబాటులో ఉంటాం అండ్ రెస్పాండ్ అవుతాం. Thank you.
అంటే heavy to extremely heavy rainfall predictions ఉన్నాయి. నార్మల్ వేరే జిల్లాలు చూస్తే, ప్రాంతాలు చూస్తే వాళ్ళకి వరదలు వస్తూ ఉంటాయి, వాళ్ళకి ఏదో అలవాటు ఉంటుంది. వికారాబాద్ జిల్లాకి ఇది చాలా టైం తర్వాత ఇలాగా హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ వచ్చింది కాబట్టి అందరికీ ఇది ఏం కాదులే, చూద్దాంలే అని అలాగా ఫీలింగ్లో ఉండకూడదు. ఐఎండి డిపార్ట్మెంట్ ఒక అలర్ట్ ఇచ్చింది, ఒక రీజన్ తోటి, ఒక సైంటిఫిక్ స్టడీ తోటి ఇచ్చి ఉన్నారు. అందరికీ మళ్ళీ మళ్ళీ కోరుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు మీరు మీ ఇంట్లో సేఫ్గా ఉండండి. ప్రతి స్కూల్ వాళ్ళకి, గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ అంగన్వాడీ వాళ్ళకి స్టాఫ్తో పాటు సెలవులు ఇవ్వడం జరిగింది సెవెంటీన్త్ వరకు. మీరు మీ ఇంట్లో ఉండండి, బయట రాకండి. అతేమైనా అవసరం ఉంటే మాత్రమే, లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ ఉంటే మాత్రమే మీరు ఇంటి నుంచి బయట రండి. అన్నీ లేక్స్ ఉన్నాయి, కాజ్వేస్ ఉన్నాయి. ఇప్పుడు జిల్లాలో ఆల్రెడీ పదహారు కాజ్వేస్ ఏవైతే ఉంటాయో, రోడ్స్ ఉంటాయో అక్కడ వాటర్ పారుతుంది. యూజువల్గా హ్యూమన్ టెండెన్సీ కూడా ఉంటుంది రిస్క్. ఇప్పుడు ఇది రీల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లాగా సోషల్ మీడియా లాగా అన్నీ ఉన్నాయి. Don't take risk with your life. Life ఉంటేనే మనం ఏమైనా చేయగలుగుతాము. అలాగా అడ్వెంచర్ అడ్వెంచర్కి మీరు గురి కాకండి. మనము కూడా టూరిజం అనంతగిరి నుంచి తీసుకొని తాండూరు వరకు ప్రతి tourism activity, boating activity, trekking activities, long weekend కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ ఇస్ ఎక్కువ రావచ్చు, అవకాశాలు ఉంటాయి కాబట్టి మొత్తం బ్యాన్ చేయడం జరిగింది. There is no movement is allowed in Anantagiri కానీ ఆర్ మన కోట్పల్లి రిజర్వేర్ దగ్గర, సర్పన్పల్లి దగ్గర ఏం boating activities, trekking activities are not allowed. ఇంట్లో ఉండండి. ఇంకొకటి రైతులకి కోరేది, మామూలుగా పశువుల్ని అది గ్రేజింగ్ కోసం గైరాన్ ల్యాండ్స్లో తీసుకొని పోతారు. దయచేసి తీసుకో రాకండి. లాస్ట్ టైం కూడా కొన్ని కేసెస్ వచ్చినాయి. టాల్ ట్రీస్ దగ్గర, టాల్ బిల్డింగ్స్ ఏవైతే హైట్ ఉన్నవి బిల్డింగ్స్ are చెట్లు ఉన్నాయి, ఆ కింద ఉంటే పిడుకులు పడడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. పొటెన్షియల్ ఎనర్జీ ఎక్కువ హైట్ ఉన్న ప్లేసెస్లో పడతాయి కాబట్టి ఆ ప్లేసెస్కి పోకుండా ఇంట్లో ఉండండి. మళ్ళీ మళ్ళీ కోరుతున్నాము, దయచేసి మీరు ఈ జాగ్రత్తలు పాటిస్తే వికారాబాద్లో ఒక హ్యూమన్ కానీ ఒక మనిషి లైఫ్ ప్రాణాలు, ఒక పశువుల ప్రాణాలు, ప్రాపర్టీ లాస్ లేకుండా మనం చూసుకుంటాం. ఆస్తుల నష్టం,
సార్, మీ దృష్టికి ఏమైనా ఘటనలు జరిగినాయి, అయిపోయినాయి, కంటుపడ్డాయి అని చెప్పారు.
అగ్రికల్చర్ లాస్ మనము ఈ ప్రా ఇది వర్షాల సీజన్ అయిన తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది మొత్తం సమీక్ష చేయడం జరుగుతుంది. దాంట్లో revenue department, survey department, agriculture department మూడు డిపార్ట్మెంట్స్ తోటి జియో ప్రకారం మనము సర్వే చేపిస్తాము. ఇప్పుడు అసలుమైన ఎక్కడైనా రూల్ ప్రకారం నష్టం జరిగి ఉంటే లాస్ట్ టైం కూడా నష్టపరిహారం ఇవ్వడం జరిగింది, ఈసారి కూడా జరుగుతుంది.